Hi అండి, welcome back to my channel. ఈ వీడియో ఏంటంటే క్లీనింగ్ టిప్ అండి. ఈ మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. అది కూడా వీడియో నచ్చితేనే చెప్తున్నాను. ఈ మిక్సీ చూసారా ఎంత నల్లగా ఉందో? ఇది నేను చేసింది కాదండి, నేను మిక్సీ పాడైతే రిపేర్కి ఇచ్చాను, అంత నల్లగా అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఎంత తెల్లగా చేస్తానో చూడండి. దానికోసము ఒక బౌల్లో అరచెక్క నిమ్మరసం బాగా పిండుకొని దాంట్లో బోళ్ళు తోమే విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, అది లేకపోతే కొంచెం సర్ఫ్ అయినా వేసుకోవచ్చు. అదొక టీ స్పూన్ వరకు వేసుకోవాలి ఆ లిక్విడ్ని. సర్ఫ్ అయితే హాఫ్ టీ స్పూన్ వేసుకోవచ్చు. తర్వాత వంట సోడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, కలుపుతుంటే మనకి ఇలా నురుగులా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనము ఒక స్క్రబ్బర్తో మన మిక్సీని బాగా మనం బౌల్ ఎలా తోముతామో అలా దాన్ని ఇట్లా పైన పైన అన్నా పర్లేదండి, మీరు గట్టిగా అయినా పర్లేదు. మనకు రాసేటప్పుడే తేడా తెలిసిపోతుంది, ఆ బ్లాకిష్ అనేది అంతా పోతుంది. చూసారు కదా, నేను రాస్తుండగానే మీకు తేడా అనేది కనిపిస్తుంది. ఇలా మిక్సీని మొత్తము మీకు ఎక్కడెక్కడ మరకలు ఉన్నాయో, మిక్సీయే కాదండి, దీన్ని ఎక్కడైనా యూస్ చేసుకోవచ్చు మనం ఈ లిక్విడ్ని. మీకు మరకలు కనబడ్డప్పుడు దేనికైనా వాడుకోవచ్చు. ఈ లిక్విడ్ని మనము చాలా తెల్లగా చేస్తుంది. అలాగే వైర్ కూడా నల్లగా అయినా, మీకు స్విచ్ బోర్డ్స్ అయినా దేనికైనా ఇది వాడుకోవచ్చు ఈ లిక్విడ్ని. తర్వాత ఇప్పుడు మనము లోపట అంతా బయట అంతా ఇప్పుడు ఒక తడి క్లాత్తో తుడుచుకోవాలి మిక్సీని. తుడుచుకున్న చూసారు కదా, తుడిచినప్పుడు ఎంత తెల్లగా అయిపోయిందో మిక్సీ జార్. మిక్సీ అనేది చూసారు కదా ఎంత తేడా కనబడుతుందో, ఫస్ట్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో అనేది. ఇంకేంటి, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి తప్పకుండా. వీడియో చివరిలో మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి వీడియో నచ్చితే. అలాగే thank you so much for.